ఆసియా కప్ 2025లో భాగంగా శుక్రవారం జరిగిన ఆఖరి లీగ్ మ్యాచ్లో సమిష్టిగా రాణించిన టీమిండియా 21 పరుగుల తేడాతో ఒమన్ను ఓడించింది. అయితే నిజం చెప్పాలి అంటే మన భారత బౌలర్లను అలాగే మన భారత బ్యాట్స్మెన్స్ను ఇద్దరిని కూడా ఒమన్ జట్టు ఒకంత తడబడేలాగా చేసింది. పాకిస్తాన్తోనూ అంతకు మునుపు యుఏఈతోనూ ఇలాగా చిన్న చిన్న జట్లతో లేదా పెద్ద పెద్ద జట్లతో కూడా బాగా రాణించిన భారత్ ఒమన్ విషయంలో మాత్రం కొద్దిగా వణికిందనే చెప్పాలి. అయితే మ్యాచ్ పూర్తయిన అనంతరం మన T20 జట్టు కెప్టెన్ అయిన సూర్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ ఏమన్నాడో ఒక్కసారి చూద్దాం. తదుపరి మ్యాచ్ నుంచి మేము 11వ స్థానంలో ఆడే ప్రయత్నం చేస్తాను. మొత్తం మీద ఒమన్ అసాధారణమైన క్రికెట్ ఆడింది. వారి ఆట నన్ను బాగా ఆకట్టుకుంది. ఒమన్ కోచ్ సులూర్ సల్ అంటే సులక్షణ్ కుల్కర్ని నాకు బాగా తెలుసు. ఆయన వల్లే ఒమన్ జట్టుకు ఖచ్చితత్వం వచ్చింది. అయితే మేము ఆడిన జట్లలో కొన్ని జట్లు అయితే మరి పేరుకే పెద్ద జట్టు కానీ ఆటల్లో మాత్రం చాలా దారుణంగా ఆడారు. కానీ ఒమన్ జట్టు అలా లేదు. వాళ్ళు చాలా సమిష్టిగా రాణించారు. గెలవాలి అన్న ఫోకస్ వాళ్ళలో చాలా కనిపించింది. ఇదేదో యాదృచ్ఛికం కాదు, వాళ్ళల్లో చాలా మంచి టీం వర్క్ ఉంది అంటూ చెప్పాడు. అంతేకాకుండా పాకిస్తాన్ జట్టు పేరుకే పెద్ద జట్టని, ఆట ఏమీ లేకుండా డొల్లగానే ఉంది అంటూ పరోక్షంగా చెప్పుకుంటూ వచ్చాడు. అయితే నిజానికి ముఖ్యంగా జట్టు బ్యాటింగ్ చేసిన తీరు అమోఘం అంటూ మెచ్చుకున్నాడు. వారి ఆటను నేను నిజంగా ఆస్వాదించాను అంటూ వారిని ఆకాశానికి ఎత్తేశాడు. ఎక్కువ బెంచ్ పై కూర్చుని ఒక్కసారిగా జట్టు తరఫున బరిలోకి దిగి రాణించడం కొంచెం కష్టమే. నా పరిస్థితి అలాగే ఉంది. నాదే కాదు, T20 format నమ్ముకున్న వాళ్ళందరూ అలాగే ఉన్నారు. ఇక్కడ వాతావరణం చాలా ఉక్కపోతగా ఉంది. హార్దిక్ పాండ్యా అవుట్ అయిన విధానం చాలా దురదృష్టకరం. అయినా కానీ ఆట నుంచి ఏమాత్రం దూరం చేయలేం. హార్దిక్ బౌలింగ్ చేసిన తీరు చాలా అద్భుతంగా ఉంది. సూపర్ 4 మ్యాచ్లకు అన్ని విధాలా మేము సిద్ధంగా ఉన్నాము. ఇక రాబోయే కాలం అంతా కూడా భారత్దే అంటూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అంతేకాకుండా తనకి కూడా రోహిత్ శర్మ లాగా కొద్దిగా కెప్టెన్ అయినప్పటి నుంచి మతిమరుపు జబ్బు వచ్చింది అంటూ కాస్త కామెడీ అయితే చేశాడు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.